ధైర్యమునిచ్చే దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఉన్నతమైన మహిమ కలిగిన నామంలో మీ అందరికీ వందనాలు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, భయపడొద్దు, నేను నీకు తోడున్నాను, దిగులు పడొద్దు, నేను నిన్ను బలపరుస్తానని యెషయా గ్రంథం 41 అధ్యాయం 10వ వచనంలో దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. ఈ లోకంలో మనుషుల్లో ప్రతి ఒక్కరిలో ఎక్కువగా ఉన్నది ఏంటంటే దిగులు. దిగులు పడుతూ బ్రతుకుతున్నారు. అప్పుల గురించి కొంతమంది దిగులు, పిల్లల గురించి కొంతమంది దిగులు, భార్యాభర్తల సమస్యల గురించి కొంతమంది దిగులు, ఇంట్లో ఏమీ లేదని కొంతమంది దిగులు, రకరకాల కార్యాలతో దిగులు పడుతున్నారు. పెద్దవారు మొదలుకొని పిల్లల వరకు, గొప్పవారు మొదలుకొని పేదవారి వరకు దిగులు రాజ్యం ఏలుతుంది. కానీ దిగులును తీసివేసే శక్తి, దిగులును తీసివేసే శక్తి డబ్బుకు లేదు. దిగులును తీసివేసే శక్తి ఈ లోకంలో మనిషి అనుకుంటున్న దేనికి లేదు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రమే దిగులు పడొద్దు, నేను నీకు తోడున్నాను, దిగులు పడొద్దు, నేను నిన్ను బలపరుస్తానని చెప్పిన గొప్ప దేవుడు. హల్లెలూయా. ఈరోజు దిగులు, దేంతో దిగులు బాధపడుతున్నావో, ఒక తల్లి ఉంది, ఆమె పేరు మౌనిక. ఆమెకు ఒక కుమారుడు అగస్టీన్ అని. అతన్ని సేవకు సమర్పించుకుంది. కానీ ఇష్టం వచ్చినట్లు బ్రతకటం ప్రారంభించాడు. తాగుడు, పాపము, వ్యభిచారము, తిరుగుబాటు. అయితే ఆ తల్లి ప్రభువును తెలుసుకున్నాక 3 సంవత్సరాలు వేకువజామున లేచి కన్నీళ్లతో ప్రార్థన చేసింది. కన్నీళ్లతో ప్రార్థన చేయటం ద్వారా ప్రభువును ఆయన నమ్ముకున్నారు. ఆయన ఎక్కడికి వెళ్ళినా ఆయన చెప్పిన సాక్ష్యం ఏంటంటే, నా తల్లి యొక్క కన్నీటి ప్రార్థనలో నేను పాపంలోంచి కొట్టుకొని దేవునిలోకి వచ్చానని చెప్తున్నాడు. ఆ స్థితి చూసి ఆమె దిగులు ఎగిరిపోయింది. నా దేవుడు నా బిడ్డని విడిపించాడు. దేవుని బిడ్డల దిగులు పడొద్దు. యిర్మీయా గ్రంథం 1వ అధ్యాయం 4వ వచనంలో తల్లి గర్భములో ఉండగానే నేను నిన్ను ఎరిగి తిని అని ప్రభు చెప్తున్నాడు. తల్లి గర్భములో ఉన్నప్పుడే ఆయన్ని ఎన్నుకున్నాడు, ఆయన్ని నెరిగాడు. ఆయన నిన్ను ఒక ప్రత్యేకమైన పర్పస్ కోసం ఆయన నిన్ను వాడుకుంటాడు. కాబట్టి దిగులు పడద్దు. నీ కుటుంబంలో పిల్లల పరిస్థితి బాగాపోయినా, నీ కుటుంబంలో అప్పులతో నువ్వు ఉన్నా, నీ కుటుంబంలో సమస్యలతో ఉన్నా భయపడద్దు. నీ అప్పుల నుంచి విడిపించే దేవుడు యేసయ్య. రోగాలతో ఉన్నారేమో, కొంతమంది వ్యాధుల వలన దిగులు పడుతున్నారు. మార్కు సువార్త 9వ అధ్యాయం 23, 24 వచనాల్లో నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని వాక్యం సెలవిస్తుంది. నమ్మితే దేవుడు ఖచ్చితంగా ప్రతి వ్యాధి బాధల నుండి ఆయన విడిపిస్తాడు. ఆ దిగులు ప్రభు తీసివేస్తాడు. క్రీస్తు దగ్గరకు రాకపోతే నీ బ్రతుకంతా దిగులే. బైబిల్ చదవకపోతే నీ బ్రతుకంతా దిగులే. వేకుజామున లేచి ప్రార్థించకపోతే నీ బ్రతుకంతా దిగులే. యేసయ్యకి ఇష్టమైన జీవితం జీవించకపోతే నీ బ్రతుకంతా దిగులే. యేసయ్య దగ్గరికి వస్తే మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనంలో ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. ఎందుకు నువ్వు బాధపడుతున్నావు? అయ్యో పిల్లలకి చదువు లేదయ్యా, పిల్లలకి చదువు అవ్వట్లేదు అని బాధపడద్దు, వేదన పడొద్దు. లేచి ప్రార్థన చేయి.
అయ్యా నా పిల్లలు తిరుగుబాటు చేస్తున్నారని కొడితే వాళ్ళు ఇంకా ఘోరంగా మారిపోతారు, తిడితే వాళ్ళు ఇంకా తిరుగుబాటు చేస్తారేమో. కానీ దేవుని సన్నిధికి వచ్చి దేవుని చేతిలో పెట్టి కన్నీళ్లు కార్చు, నీ దిగులు తీసేస్తాడు, నీ బిడ్డల్ని ప్రయోజకులుగా మారుస్తాడు. 38 సంవత్సరాల నుంచి రోగంతో పడి ఉన్న ఒక వ్యక్తిని దేవుడు ఎవ్వరూ అతనికి సహకరించేవాళ్ళు లేరు, ఎవరు కూడా అతన్ని తీసుకెళ్ళి ఆ నీళ్ళల్లో పడేసి స్వస్థత ఇచ్చేవాళ్ళు లేరు. అలాంటి సిచ్యువేషన్లో, అలాంటి పరిస్థితుల్లో అతని దిగులు తీసివేయటానికి, అతన్ని దిగులు నుంచి విడిపించడానికి ప్రభువైన యేసుక్రీస్తు బెతెస్దా కోనేటి దగ్గరికి నడుచుకుంటూ వచ్చాడు. యోహాను సువార్త 5వ అధ్యాయంలో వెళ్ళి ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్, ఎక్కువసేపు కాదండి, సెకండ్స్లోనే నువ్వు స్వస్థత పొందగోరుచున్నావా అని అడిగితే, అయ్యా నేను స్వస్థత పొందగోరుచున్నానని ఆయన చెప్పగానే లేచి నీ పరుపెత్తుకున్నాడు అన్నాడు. నీళ్ళల్లో పడకముందే, నీళ్ళల్లో దూకకుండానే అద్భుతంగా ఉన్న పాటున యేసు ప్రభు చెప్పిన వెంటనే టక్మని లేచాడు, దిగులును తీసేసుకొని పరుపెత్తుకొని ఇంటికి వెళ్ళిపోయాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు ఎంతోమంది దిగులుతో బాధపడుతూ ఇంకెప్పుడు నా దిగులు తొలగిపోద్ది, ఎవరు నా దిగులు తీసివేస్తారని ఏడుస్తున్నారు. ఎవరో వస్తారు, ఎవరో దిగులు తీసేస్తారు అని మనుషుల కొరకు ఎదురు చూడొద్దు. ఆల్రెడీ యేసుక్రీస్తు నీ పాపముల నుండి విడిపించడానికి నీకోసం ఈ లోకమునకు వచ్చాడు. ఆయన తన రక్తాన్ని నీ కోసం కార్చాడు, తన ప్రాణాన్ని పెట్టాడు, ఆయన వెళ్ళిపోయాడు. తిరిగి వస్తాను, మీరు దిగులు పడొద్దు, నేను నీకు తోడుగా ఉంటాను, సదాకాలం నీతో ఉండడానికి నా ఆత్మను పంపిస్తున్నానని తన ఆత్మను దేవుడు మనకిచ్చాడు. సో నువ్వు దిగులు పడొద్దు. ఎగ్జామ్స్ వస్తున్నాయి, చదువుకోలేకపోతున్నానయ్యా, నా పరిస్థితి ఏంటి, దిగులు పడొద్దు. ప్రార్థన చేసి చదువుకో, దేవుడు విజయం ఇస్తాడు. చదువు, ప్రార్థన చేసి చదువు, బైబిల్ చదువుకొని చదువు, నీ జ్ఞానం రెట్టింపిస్తాడు. ఉద్యోగం లేదని దిగులు పడుతున్నావేమో, ప్రార్థన చేసి దేవునికి అప్పగించి ప్రిపరేషన్ అవ్వు. ఏదైనా ఇంటర్వ్యూకో లేకపోతే ఎగ్జామ్స్కో, కాంపిటీషన్ ఎగ్జామ్స్కో సిద్ధపడు విత్ ప్రేయర్. ప్రార్థనతో అసాధ్యమైనది ఏది కూడా లేదు. నేను ఎందుకు చెప్పాను, ప్రార్థన నీకు తోడుంటే నువ్వు దేనికి భయపడవు. వేకువజాము లేచి ప్రార్థించండి, నీ పరిస్థితిని దేవుడు మార్చబోతున్నాడు, నీ స్థితిగతులను దేవుడు మార్చబోతున్నాడు. అద్భుతమైన ఆశీర్వాదంగా నువ్వు ఆశీర్వాదించబడటం కాదు, అనేక మందికి ఆశీర్వాదంగా మారుస్తాడు. నువ్వు విడుదల పొందటం కాదు, అనేక మందిని విడిపించే వ్యక్తిగా దేవుడు నిన్ను మార్చబోతున్నాడు. మరి ఆ దిగులను తీసివేయటానికి ఇప్పుడే యేసు ప్రభు పాదాల దగ్గరికి వస్తావా? కళ్ళు మూసుకోండి, మీరు దిగుల నుంచి విడుదల పొందుతారు. మహాపరిశుద్ధుడు వగు ప్రేమ కలిగిన ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాక్యం వింటున్న నా ప్రియ సహోదరి సహోదరులను, అయ్యా నా యొక్క ఆన్లైన్ సభ్యులని, యూట్యూబ్ సభ్యులని, అయ్యా ప్రభు ఈ వాక్యం వింటున్న ప్రతి సభ్యులని మీ రక్తంతో ముద్రిస్తున్నాను. వారి దిగుల నుంచి వారిని విడిపించి సమృద్ధి అయిన సంతోషం దయచేయమని యేసయ్య నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. దేవుని బిడ్డలారా, ఈ వాక్యాన్ని అందరికీ షేర్ చేయండి.